భారతీయ మార్కెట్లో విడుదలైన అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించిన హీరో మోటోకార్ప్ యొక్క విడా ఎలక్ట్రిక్ స్కూటర్ నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు మినీ బైపాస్ లోని సరయు షోరూంలో నగర ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సోమవారం అట్టహాసంగా హీరో తొలి ఎలక్ట్రిక్ స్కూటర్ విడాను లాంచ్ చేశారు. షోరూంకి విచ్చేసిన అనిల్ కు అధినేత రాజ్ కుమార్ ఘన స్వాగతం పలికారు. పూల బొకే అందజేసి సాల్వాతో సత్కరించారు. అనంతరం లాంఛనంగా విడా ఎలక్ట్రిక్ స్కూటర్ ను ప్రారంభించారు. తొలుత స్కూటర్ ను కొనుగోలు చేసిన వారికి లాక్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీతో హీరో మోటోకార్ప్ వారు లాంచ్ చేసిన విడా ఎలక్ట్రిక్ స్కూటర్ కు ఆదరణ విశేషంగా ఉందన్నారు. నెల్లూరు ప్రజలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నూతన బైక్స్ ను అందుబాటులోకి తెస్తున్న సరయు అధినేతలు రాజ్ కుమార్, దిలీప్ లను ఆయన అభినందించారు. అనంతరం సరయు షోరూం అధినేత రాజ్ కుమార్ మాట్లాడుతూ విడా ఎలక్ట్రిక్ స్కూటర్ కు రెండు బ్యాటరీల సామర్థ్యం ఉందన్నారు. ఒకసారి ఛార్జ్ చేస్తే నూట పది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని చెప్పారు. కారుతో సమానంగా అన్ని ఆధునిక వసతులు ఉన్న విడా స్కూటర్ అందుబాటు ధరలో ఐదు రకాల కలర్స్ లో ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయన్నారు. నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త నాగేశ్వరరావు, జనరల్ మేనేజర్ రామనాథం, నగర ప్రముఖులు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా లాంచ్ చేసిన ఈ బైక్ విడా ఈరోజు నెల్లూరులో సరయూ మోటార్స్లో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఏదైతే ఈ బైక్స్ దాదాపు ఒక ఛార్జింగ్కి hundred and one ten kilometers వస్తుంది అని చెప్పడం జరిగింది. సో పొల్యూషన్ని తగ్గిస్తూ దీన్ని ప్రజలందరూ కూడా, ఎందుకంటే మొత్తం కూడా ఇప్పుడు ఈ బైక్స్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. సో దానివల్ల పొల్యూషన్ తగ్గచ్చు అన్ని రకాలుగా కూడా. సో తప్పకుండా ఈ బైక్స్ని ఎక్కువ కూడా కస్టమర్స్ అందరూ కూడా చాలా సేఫ్టీ ఫీచర్సు, చాలా లేటెస్ట్ సేఫ్టీ ఫీచర్స్తో పాటు అండ్ సేఫ్టీ మెకానిజం, థెఫ్ట్స్ కానీ దీంట్లో అన్నిటి కూడా కొత్త టెక్నాలజీ దీంట్లో చేశారని చెప్తా ఉన్నారు. సో తప్పకుండా ఇది మంచి సక్సెస్ అవ్వాలని సరయూ మోటార్స్ అధినేత అయిన రాజ్ కుమార్ గారికి, వాళ్ళ సోదరుడు దిలీప్ గారికి కూడా ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా మంచి పేరుతో మంచి సర్వీస్ అందిస్తున్న వీళ్ళకి కూడా మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫస్ట్ బైక్ కొన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ తెలిసిన విషయమే, హీరో మోటోకార్ప్ విడా కంపెనీతో టైఅప్ అయ్యి ఎలక్ట్రికల్ బైక్స్ని లాంచ్ చేసింది. గత రెండు సంవత్సరాల నుంచి ఎన్నో ట్రయల్స్ వేసి, అంటే ఎటువంటి లోపాలు ఉండకూడదని చెప్పేసి ఆర్ఎండిలో గత రెండు సంవత్సరాల నుంచి ఎన్నో ట్రయల్స్ వేసి ఇప్పుడు లాంచ్ చేశాము. నిజంగా వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఒక కారులో ఉండాల్సిన ఫీచర్స్ అన్నీ కూడా ఈ బైక్లో ఉన్నాయి. కస్టమర్స్ కానీ ఒక్కసారి వచ్చి కానీ ఈ లేటెస్ట్ టెక్నాలజీని కానీ ఒక్కసారి చూశారంటే వాళ్ళ కళ్ళతో తప్పకుండా బండి కొత్త బండితోనే వెళ్తారు వాళ్ళు, అంత బాగున్నాయి. అన్ని అప్డేటెడ్ వర్షన్స్ పెట్టారు. దీంట్లో లేని ఆప్షన్స్ అంటూ లేవు ఈ బైక్లో. ముఖ్యంగా ఏంటంటే ఒక్కసారి ఛార్జ్ చేసామంటే నూట పది కిలోమీటర్లు ఇస్తుంది. Complaint zero complaint vehicle. So Nellore ప్రజలందరూ కూడా ఒకసారి విచ్చేసి మా ఎలక్ట్రికల్ విడాని చూసి, బ్యూటిఫుల్ కలర్స్ అనమాట.
అందరూ చూసి దాన్ని కొనాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు విడా విడా ఫస్ట్ వెహికల్ లాంచ్ చేయడానికి విచ్చేసిన మా అనిల్ కుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు. Thank you sir.